హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to my channel. ఈరోజు నేను పిల్లలకు సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేయాలనుకుంటే ఒక్కసారి దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. bread and eggs తోటి సింపుల్గా ఒక్క ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ లాగా లేకపోతే ఈవినింగ్ స్నాక్ పూట లాగా రెడీ అయిపోతుంది. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎట్లా చేయాలో సింపుల్గా చూపిస్తారండి. ముందుగా ఒక ఫోర్ స్లైసెస్ bread తీసుకోండి. తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకుంటే మీ ఇష్టం, లేకపోతే ఇట్లయినా కట్ చేసుకుని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక తరిగి పెట్టుకున్న చిన్న కొద్దిగా కొత్తిమీర, ఒక ఆనియన్, ఒక రెండు మిరపకాయలు, తర్వాత చిన్న టమాటా ఇట్లా కోసి పెట్టేసుకొని ఒక దాంట్లో కలుపుకోండి. తర్వాత కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము వేసుకొని బాగా కలపాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోండి, మీకు ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకొని దాంట్లో వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. తర్వాత మొత్తం ఇట్లా కలిపేసుకోండి, పోర్కుతోటి కానీ లేకపోతే వేరే స్పూన్ తోటి కానీ బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసి వేడయ్యే ముందు అందులోకి బాండిలోకి వేసే ముందే bread ముక్కలు వేసి అందులో కలుపుకోవాలి. ముందు వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. కలిపేసుకొని వెంటనే హీట్ అయిన ఆయిల్లోకి మొత్తం అంతా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పైన మాత్రమే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే bread మెత్తగా అవుతుంది, ముక్కలు ముక్కలుగా రాదు మనకి. హై ఫ్లేమ్ మీద మొత్తం టాస్ చేసుకుంటే కలుపుతున్న కొద్దీ ఇట్లా దగ్గర పడుతుంటుంది, అంతా కంటిన్యూస్గా కలపాలి. లైట్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి మ్యాక్సిమం అయిపోవచ్చింది కదా, ఇంకొక టూ మినిట్స్ మ్యాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ అనేది ఇట్లా షేడ్ అవుతుంటుంది కదా. చూడండి కంప్లీట్గా రెడీ అయిపోయింది మనకి bread scramble అనేది. ఇంతే అండి, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా ఉంది కదా, చాలా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు దీన్ని. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు పిల్లలకైనా మీరైనా ఇష్టంగా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అసలు చాలా టేస్ట్గా ఉంది. Thank you for watching అండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.